సో సభకే సాత్ అచ్చా ఎక్స్పీరియన్స్థా థ్యాంక్ యూ రామ్ చాచునిటీ థ్యాంక్ యూ ఎవరి థ్యాంక్ యూ సత్య ఇప్పుడు ఇట్ ఈజ్ ఆల్వేస్ ఎ గ్రేట్ ప్లెజర్ టు హ్యావ్ ఏ క్యూ డే ఇంటరాక్షన్ విత్ రామ్ గోపాల్ సార్ దట్ ఇట్ విల్ బిగిన్ నౌ థ్యాంక్ యూ శారీ అంటే చీరకి అంటే తెలుగు సాంప్రదాయంగా ఎక్కువ కనిపించే అమ్మాయిలే ఉంటారు సో మీకు తెలుగు వాళ్ళు ఎవరు కనిపించలేదా ఓ జీ మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అక్కడ హీరోయిన్లు ఎక్కడ ఎక్కడ హీరోలు అక్కడ ఇప్పుడు ఇప్పుడు చాలా అవుట్డేటెడ్ క్వశ్చన్ ఉండేది అవుట్డేటెడ్ అంటే ఇండియాలో అంటే ద హోల్ పాయింట్ ఈజ్ ఆ పర్టిక్యులర్ పాత్రకి ఎవరు కరెక్ట్గా ఉంటారనే ఆలోచన ఉండాలి కానీ తను తెలుగా లేకపోతే మలయాళియా లేకపోతే తమిళ అనే దానికి మినింగ్ అది అంటే తెలుగు అయితే మీకు చాలా ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది కదా కొత్త వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అది అదంతా లైన్స్ పోయినాయి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఏ సినిమా అయినా ఏ లాంగ్వేజ్లో తీసినా కూడా అన్ని చోట్ల చేస్తున్నారు అన్ని సినిమాలు మోస్ట్లీ సో అది ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఇంకొక ఇంకొక భాష వాళ్ళు వచ్చి చేయటం అనేది మనకి ఏదో ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది ఆచారం ఇది కొత్తగా తీసుకోవాలేదు కదా ఆల్ ద టైమ్ ఇట్ హ్యాపెన్స్ యా మీతోటి డైరెక్టర్స్ అందరు కూడా ఒక ప్యాన్ ఇండియా లెవెల్లో సబ్జెక్ట్స్ మొత్తం ఇప్పుడు మారిపోతున్నాయి మీరు ఇంకా శారీ ఇలాంటి సబ్జెక్ట్స్ ఎందుకు ఎంచుకుంటున్నారు సార్ ఏంటి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్ పాయింట్ అది పాయింట్ ఈస్ మీరు ఏ ఏ ఫిలిము ఆ సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఎలాంటి కాస్ట్యూమ్ ఉండాలి దాని బేసిస్ మీద తీస్తాం ఏ సినిమా అయినా యా సో మీకు సోషల్ మీడియాలో దాదాపు సిక్స్ మిలియన్స్ ఫాలోవర్స్ దాకా ఉన్నారు కదా సో అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడైనా కనెక్ట్ అయ్యారా ఇలాంటి ఇది ఇప్పుడు ఆరాధ్య కనెక్ట్ అయింది కూడా అలాగే కదా అందులో నుంచి ఈ స్టోరీ మీకు తన్ కాస్టింగ్ సరే సత్య ఏమో నాకు అది ఒక దాంట్లో మేము అర్జిడ్ అన్ వెబ్సైట్ నుంచి ఒక పర్టికులర్ డైలాగ్ ఇచ్చి ఆడిషన్ పంపండి దాంట్లో వచ్చారు యా సో మరి ఇప్పుడు ఏప్రిల్ ఫోర్త్ రిలీజ్ అవబోతుంది ఈ సినిమా తెలంగాణలో అంటే ఓకే మరి ఏపీలో మీకు థియేటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందా అక్కడ మీ సినిమాకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా ప్రస్తుతం అవన్నీ మాటలు ఏం లేదు అది దిస్ ఈజ్ అ బిజినెస్ ఆఫ్ ఫిల్మ్స్ అదేమో పొలిటికల్ దానికి దీనికి ఏం కానీ పొలిటికల్ అంటే గతంలో మీరు చేసినట్టు కొన్ని ఆ ఎఫెక్ట్ ఇప్పుడు మీకు పడితే అవకాశం ఉంటుంది కదా నేను అదే చెప్తున్నాను ఏదైనా సరే లా ప్రకారం జరుగుతుంది కదా ఇట్ ఈజ్ నాట్ లైక్ ర్యాండమ్గా ఇది ఏదైనా జరగదు ఇప్పుడు అక్కడ అంటే ఇప్పుడు ప్రస్తుతం పోసాని గారి మొత్తం అటే తిరుగుతున్నారు మీరు మాత్రం ఇటు బయటకు వచ్చేసారు సినిమా ఇది ఉంది మళ్ళీ మీకు నోటీసులు కూడా ఫర్దర్గా వస్తూనే ఉన్నాయి కదా సో ఎలా చూస్తున్నారు ఇప్పుడు దానికి దీనికి ఏంటి కనెక్షన్ ఇప్పుడు ఇప్పుడు పోసాని గారు సినిమా లేపేస్తున్నారా ఆయన ఆయన నాకు నేను సరిగ్గా ఫాలో అవ్వలేదు ఒక పర్టికులర్ ఆస్పెక్ట్ ఆయన చేసిన దాంతో వాట్ ఎవర్ ఇస్ హ్యాపెనింగ్ అంతే అదే మీ మీద కూడా అదే ఉన్నాయి నాకు పొలిటికల్ క్వశ్చన్స్ అడగదు మీరు అడిగితే సారీగా లేకపోతే లేదు ఓకే సార్ నమస్తే సార్ శివారెడ్డి నా పేరు సార్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ బేస్ చేసుకొని లేదా ఫేస్బుక్ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ తప్పుడు అంటే రాంగ్ ట్రాక్స్ వల్ల జరుగుతున్న ఇన్ఫ్లుయెన్సెస్ మీద ఇది చేశారు కదా మళ్ళీ నేను నా క్వశ్చన్ ఏంటంటే సోషల్ మీడియా మంచి కూడా చేస్తుంది సమ్టైమ్స్ అది చాలా హెల్ప్ చేస్తుంది కూడా ట్రాన్స్ఫార్మింగ్ టెక్నాలజీ కదా సి ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ బేసిస్లో వాక్ స్వాతంత్రంలో చాలామంది వారి యొక్క వాక్ స్వేచ్ఛను వాడుకుంటూ సమాజానికి సంబంధించిన చాలా మెసేజ్లు ఇస్తుంటారు వెదర్ ఇట్ ఈస్ పాజిటివ్ కావచ్చు నెగిటివ్ కావచ్చు జరుగుతున్నటువంటి పరిణామాల మీద అయితే ఇప్పుడు ఈయన అడిగిన క్వశ్చన్లో పోసా అని పాయింట్ ఎత్తాడు నేను ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ పోసా అని ద వే ద పీపుల్ ట్రీటింగ్ లైక్ ఇప్పుడు పొలిటీషియన్స్ను సోషల్ మీడియాను బంధించడం వల్ల ఏదో జరుగుతుంది లేదా ఇన్ఫ్లుయెన్సర్స్ను బంధించడం వల్ల జరుగుతుంది అనేటటువంటి ఒక ఈ పోకడ ఏదైతే ఉందో దాని మీద ఏదైనా వచ్చిన సార్ ఇప్పుడు పాయింట్ ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఇట్ ఈస్ గివింగ్ ఆపర్చునిటీ ఎవరి వాయిస్ అయినా వాళ్ళ ఇష్టప్రకారం వినిపించడానికి మనకు వచ్చిన ఒక మాధ్యమం అది బేసిక్గా అప్పుడు అందరు మనుషులు ఒకలాగా ఆలోచించారు కాబట్టి అందరూ వేరే వేరే సైడ్స్ ఉంటాయి బయాస్లు ఉంటాయి వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి అవన్నీ బయటకు వచ్చినప్పుడు మీకు ఒక కాన్ఫ్లిక్ట్ ఓరియంటెడ్ సొసైటీ క్రియేట్ అవుతుంది దట్ ఈస్ ద టైమ్స్ విఆర్ లివింగ్ యూనో సో ఇప్పుడు ఒరిజినల్గా దాని ఇంటెన్షన్ అనేది ఒక కాన్వర్జేషన్ చేయటానికి ఐడియాస్ షేర్ చేసుకోవటానికి అనేది ఒరిజినల్ ఇంటెన్షన్ అయి ఉండొచ్చు సోషల్ మీడియాది బట్ ఇప్పుడు అది ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా పనిచేస్తుంది మనకి ఫిజికల్గా చేతులతో కొట్టుకోవడానికి అంత కుదరదు కాబట్టి మాటలతో కొట్టుకోవడం అనేది దట్ ఈస్ ఓల్డ్ వేఆర్ లివింగ్ ఆడవాళ్ళ క్యారెక్టర్ కావచ్చు ఏదైనా సరే అంటే రేపు జరిగినప్పుడు కావచ్చు వాళ్ళ డ్రెస్సింగ్కి సంబంధం ఉండదు అని పర్సనల్గా మీరేం చెప్తారు వాళ్ళ డ్రెస్సింగ్ మీద డ్రెస్సింగ్ కోడ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అంటారు వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు లేకపోతే ఇలాంటి సీన్స్ ఇప్పుడు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ లాస్ ఆఫ్ ది ల్యాండ్ ప్రకారం మనం నడుచుకున్నప్పుడు ప్రతి వాళ్ళకి వాళ్ళకున్న ఫ్రీడమ్ ఉంటుంది ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం మీకు ఒక దీపికా పడ్గొన్ గారు చేశారు స్మై చాయిస్ అని అంటే తను వేసుకోవాలో ఎలా ఉండాలో మగవాడికి ఎంత స్వేచ్ఛ ఉందో అంతే ఆడవారికి కూడా ఉండాలి సో దట్ ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ దట్ వర్మగారు సార్ ఈ బెట్టింగ్ యాప్స్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్ సార్ ఆ సబ్జెక్ట్ మీద నాకు జీరో నాలెడ్జ్ ఉంది అంటే ఇరవై అంటే ఇరవై నాలుగు గంటలు సార్ మీరు మొబైల్ మీద ఎక్కువ ఉంటారు అంటే అందరూ ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు అప్పుడు గతంలో మిమ్మల్ని ఎవరు అడగలేదా దీనికి ప్రమోట్ చేయమని బెట్టింగ్ యాప్స్ని నన్ను ఇప్పుడు ఎవరు అడగలేదు అంటే మీరు నా అంటే నా కైండ్ ఆఫ్ నేచరు అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడ్వర్టైజ్ చేయలేదు ఎంతవరకు బెట్టింగ్ యాప్ అని కాదు నేను నా ట్విట్టర్ని కానీ సోషల్ మీడియాని కానీ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి నేను ఎప్పుడు వాడలేదు ఒకవేళ చేయాలనుకుంటే ఎలాంటి ప్రోడక్ట్ చేస్తారు సార్ మీరు మిమ్మల్ని వెట్ చేయాలనుకుంటే అండ్ ఇప్పుడు నాకు ఇష్టం వచ్చిన అంటే మేబీ వాట్ ఐ క్యాన్ కనెక్ట్ అది కాకుండా ఇప్పుడు ఈ పర్టిక్యులర్ ఎలిమెంట్లో నాకు తెలిసినది వరకు నేను గమనించింది ఇప్పుడు అది లీగల్లా కాదని ఎవరికైనా తెలిసే తెలియదో కూడా తెలుసు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరో సెలబ్రిటీ దగ్గరికి వచ్చి నా షర్ట్ నా బట్టలు ప్రమోట్ చేయండి లేకపోతే నా సినిమా ట్వీట్ పెట్టండి లేకపోతే ఏదో ఇలాంటి రకరకాలు అడుగుతారు సెలబ్రిటీని కానీ సెలబ్రిటీకి ఎలా తెలుస్తుంది అసలు అది కరెక్టా కాదని ఆ నాలెడ్జ్ ఉండాలి ఉంది అని ఎలా ప్రీసపోజ్ చేసుకుంటున్నారు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద స్టార్స్ ఇంక్లూడింగ్ అమితాబ్ బచ్చన్ గారు లేకపోతే నాగార్జున ఏదో ఏదో కళ్యాణ్ గోల్డ్ చేస్తారు ఆ గోల్డ్ కరెక్టే కాదని అలాగే తెలుస్తుంది సో దట్ ఈస్ ఎ సెపరేట్ దిస్ థింగ్ సో ఆ క్లారిటీ అనేది ఈవెన్ ద గవర్నమెంట్ ఆర్ ది కన్సర్న్ డిపార్ట్మెంట్ షుడ్ గివ్ ఇలా చేస్తే తప్పు అని ఆయన అది ఎడ్యుకేట్ చేయకుండా గౌక్కున్న ఒక ఐడియా వచ్చేసి ఎన్ఫోర్స్ చేయటం అనేది కరెక్ట్ కాదు నా ఫీలింగ్ బతికితే చాలామంది వర్మల బతకాలని చాలామంది అనుకుంటారు అంటే విన్నాం కూడా మీరు డైలీ యూసేజ్లో ఏ బ్రాండ్కి అయితే చేయగలుగుతారు ఒక ప్రమోట్ చేయమంటే మనం డైలీ యూసేజ్ యూజ్ చేసే దాంట్లో నేనా మేబీ ఓడకా అంటే ఇందాక నరేంద్ర కుమార్ గారు గారుగా టీ ప్రమోట్ చేసి టీ టీ ఎందుకంటే నాకు టీ ఎందుకు ఫర్ సమ్ రీజన్ నాకు ఇష్టం లేదు ఇందాక నాయేంద్ర కుమార్ గారు చాలాసేపు మాట్లాడారు సమాజానికి ఏదో చేయాలని వర్మ ఈ సినిమా తీశారన్నట్టుగా మాకు అర్థమైందంటే ఒక మెసేజ్ ఏమైనా ఇవ్వదలిచారు ఈ సినిమాతో ప్రతి సినిమాలో కూడా మీరు తీసుకున్న సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఎంతో కొంత మెసేజ్ అనేది ఉంటుంది అది ఎంత స్ట్రాంగ్గా మీరు ఇచ్చారు ఎలా ఇచ్చారు రుద్దారా లేకపోతే ఒక సటిల్గా చెప్పారా అనేది ఉంటుంది కానీ ఇప్పుడు ఈ సినిమాకి వచ్చి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మెసేజ్ అనే మాట వాడను బట్ ఇట్ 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 విల్ ఎలెక్ట్ ఎలెక్ట్ ద పీపుల్ ఇది చూసిన వాళ్ళు పొద్దున్న ఒక అమ్మాయికి ఇలాగా మన సత్యాల ఎవరైనా మెసేజ్ ఇస్తే అమ్మాయి అమ్మాయికి ఒకవేళ ఈ సినిమా చూసి ఉంటే ఎంతో కొంత చిన్న జాగ్రత్త పడటానికి అవకాశం ఉందని నా ఇంటెన్షన్ సో సోషల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఉపయోగించవచ్చు కానీ దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు అనే విషయాన్ని మీరు నమ్ముతారా ఇప్పుడు ఫైనల్గా సోషల్ మీడియా ఇస్ బాయిలింగ్ డౌన్ టు నా దగ్గరకు వచ్చిన ఒక థాట్ ఒక ఇమేజ్ ఒకటి ఏదైనా సో అది మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం అనేది మీకు దాని మీద ఉన్న అవగాహన ఒకటి రెండోది మీరు కౌంటర్ చెక్ చేసుకోవటం ఇది ఫ్యాక్టా కాదా అని అలా అలాంటివి చేసినప్పుడు విల్ యూజ్ ఇట్ కరెక్ట్లీ సిండికేట్ ఎప్పుడు ఒక అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుంది సిండికేట్ ఏప్రిల్ ఏప్రిల్ ఓకే థ్యాంక్ యూ హాయ్ ఆరిత్య దిస్ ఇస్ మాధవ్ వెల్కమ్ టు హైదరాబాద్ The trailer looks promising, as everyone says. Yeah, can you share your journey from a viral photo shoot to becoming a lead actress in RGB's Sari film? It feels so unreal. I, I also don't know how to explain that. That time I was doing PG, suddenly uh, I started doing some random reels, and one of the reels got his attention, and that got viral, and I'm here. Yeah, I don't know how to really elucidate my feelings right now also i am over the moon i don't know because everything happened so unexpected see yeah. uh, me uh, coming from a very small town i never dreamed that i would be in any sort of limelight this is something which is so different from my world so yeah i don't know how to explain it and this film looks like uh, explores the obsession and love yeah, yeah yeah how did you approach portraying different complex uh, roles here yeah, emotions i don't think it was difficult and it's not a big deal it was it was very easy for me maybe my co-star satya and director kamal and ram they supported me so much and they gave me what i have to do exactly what you want to do in this particular scene so whenever we are shooting a scene the next day before that ram and kamal will give me a complete brief this is what you have to do and my character graph i think it was like from down to up uh, in the second so in the first half uh, i think i didn't act it also in that because both of them told me please don't act just be yourself in the first half and i believe from second half my character completely changes and um, yeah sari is actually a thriller which is exploring the darker sides of obsession you can see that social media violence stalking all this and i think it's a thought provoking story yeah and what kind of the roles you'd like to do in future i would love to do uh, ఓకే మెయిన్లీ ఫీమేల్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఐ వుడ్ లవ్ టు డూ ఐఎమ్ ఓపెన్ టు ఎనీ కైండ్ యామ్ జస్ట్ వెయిటింగ్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ అర్జీవ్ గారు సార్ ఇప్పుడు అక్కడ క్యాప్షన్ పెట్టారు ఫర్ హిమ్ నో మీన్స్ ఎస్ అనేసి అంటే అతను కాదు అంటే అవును అని అర్థం అంటే మీ లైఫ్కి రిలేట్ అయ్యే క్యాప్షన్ అని అనుకోవచ్చా లేకపోతే ఎలా పెట్టారు సార్ అది ఆల్రెడీ మలయాళం మూవీ కూడా ఉంది దాని మీద నా లైఫ్కి ఎలా కదా ఫర్ హిమ్ నో మీన్స్ ఎస్ నా లైఫ్కి ఎందుకు అనుకుంటుంది అది అంటే మీరు ఏది కాదన్నా కొన్ని అవునని అనుకోవచ్చు అవునన్నా కొన్ని కాదని అనుకోవచ్చు నేను అసలు ఎవ ఎవరన్నా ఎనీబడి సేస్ నో టుమే జస్లీ నేను ఎప్పుడు ఐ విల్ నాట్ థింక్ ఇట్ ఎస్ అది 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 ఒక పాయింట్ ఇప్పుడు రెండోది మనం చాలా సార్లు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి పింక్ సినిమా ఉందనుకోండి నో మీన్స్ నో అంటే నో అంటే ఇంక వదిలేదు అనేది అది పాయింట్ దాని తర్వాత దానికి ఎక్స్ప్లెనేషను దాని లోపలికి వెళ్ళటం అనేది మీనింగ్ లేదు సో అలాగే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అని ఒక పాత సినిమా పాట ఉంది యూనో సో చాలామంది ఏమనుకుంటారంటే అమ్మాయి నువ్వు అందు కానీ లోపల ఎస్ఐ ఉంటుందిలే అని ఒక హోప్ తోటి అనుకుంటారు యూనో అప్పుడు ఎంత చెప్పినా సరే నో అనేది వినకుండా వేధిస్తూ ఉంటారు చాలామంది సో ఆ కాంటెక్స్ట్ పెట్టి అది ఓకే సార్ అంటే ఇప్పుడు ట్రైలర్ చూస్తే చాలా క్రూరంగా ఉంది సార్ అంటే ఒక రకంగా చెప్పాలంటే అంటే ఇప్పుడున్న జనరేషన్కి రిలేట్ అయ్యేటట్టు ఉంది అంటే మీ ఆలోచన విధానం ఆ రకంగా ఉంటుందా లేకపోతే డిఫరెంట్గా ఉంటుంది సార్ అంటే ఆ టైప్ ఆఫ్ పాయింట్ తీసుకోవడానికి స్పెషల్ రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు ఆ టైప్ ఆఫ్ అని అర్థం కల అంటే ఇప్పుడు సమాజంలో చాలా ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి సార్ అంటే మంచి పాయింట్స్ ఉంటాయి నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి అలాంటిది కానీ మీ వే ఆఫ్ వ్యూలో ఈ టైప్ ఆఫ్ పాయింట్ ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే ఏం సీ దాంట్లో చాలా రిలేటబిలిటీ అనిపించింది నేను అలాంటి కేసులు ఎప్పుడన్నా మన టీవీలో న్యూస్లో వచ్చినా కానీ లేకపోతే ఎక్కడన్నా పేపర్లు చదవడం లేకపోతే ఎవరో చెప్పడం అది చాలా ప్రిడామినెంట్గా ప్రతి అమ్మాయికి ఎంతో కొంత అలాంటి ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుందని నేను నేను చాలాసార్లు నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు నా నుంచి సో ఆ సబ్జెక్ట్ మీద ఇంతవరకు ఒక ఫుల్ ఫ్లెజ్గా ఒక సినిమా రాలేదు ఎక్కడన్నా చిన్న పాయింట్ అలా వచ్చి ఉంటుంది అందుకని అలాంటి సినిమా తీయాల్సిన అవసరం ఉందండి చిన్న కమల్ ఈ ఆన్ స్క్రీన్ విజువల్ రిప్రజెంటేషన్ ఆఫ్ ఈ మినిమల్ అబ్సీనిటీ కావచ్చు లేదంటే ఈ ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ అనేవి కావచ్చు సో దాంట్లో ఒక స్వీయ నిర నియంత్రణ అనేది చాలా అవసరం సినిమాల విషయంలో స్పెసిఫిక్గా సో ఈ శారీ అనే విషయంలో మీరు ఆ అబ్సీనిటీ అని కానీ లేదా అబ్సినటీ అనకూడదు మినిమల్ అబ్సెనిటీ అనొచ్చు అట్ ద సేమ్ టైం ఈ విజువల్ రిప్రజెంటగా చూపించడం అనేదాన్ని ఎంతవరకు కంట్రోల్ చేయగలరు అది నిజంగా అవసరమా అంటే ఒక ఏదైనా కాషన్ చెప్తున్నప్పుడు వార్నింగ్ చెప్తున్నప్పుడు కొంచెం స్ట్రాంగ్ అనే చెప్పాలని ఒక ఒపీనియన్ ఉందండి సో ఇది అబ్సినిటీ అంటే ట్రైలర్ అనేది డిఫరెంట్ టెంపోలో ఉంటుంది ఇప్పుడు సో ఇట్స్ కొలాజ్ ఆఫ్ ఇమేజెస్ సడన్గా చూస్తే అదే కనిపిస్తుంది బట్ ఇన్ ద ఫ్లో ఆఫ్ మూవీ ఇట్ విల్ బీ జస్టిఫైడ్ అని అనుకుంటున్నాను జస్టిఫికేషన్ ఈజ్ ఫైన్ అంటే ప్రజెంట్ ఉన్న సొసైటీ నామ్స్కి కానీ లేదంటే ద వే ద పీపుల్ ఆర్ టేకింగ్ ద కాంటెంట్ కానీ దాని జస్ట్ ఇస్తే సరిపోయే సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి అంటే కొన్ని రీసెంట్ వచ్చిన మూవీస్లో కానీ లేదంటే ద కంటెంట్ అవైలబుల్ ఆన్ డిఫరెంట్ ఒకటి ప్లాట్ఫామ్స్ ఆ జిస్ట్ ఇచ్చి లే వేర్ ద ఆడియన్స్ కెన్ ఫీల్ ద పెయిన్ ఆఫ్ ద యాక్టర్ ద ఇన్సిడెంట్ అనేది చూపించడం వరకు ఒక వర్షన్ ఆఫ్ మేకింగ్ అండ్ ఇప్పుడు ఈ విజువల్ రిప్రజెంటేషన్ అనేది అంటే ఈజ్ దట్ రియలీ నెససరీ అంటే వార్నింగ్ ఇచ్చేటప్పుడు మేము ఆర్ జస్ట్ అడ్వైజింగ్ ఇంత ఇంతవరకు ఎక్స్ట్రీమ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి ఎందుకంటే న్యూస్లో మీరు చూసేవి కూడా దాంట్లో మీరు న్యూస్ వింటే చాలా ఘోరంగా ఉన్నాయి ఇంకా కుక్కర్లో కట్ చేసి పెట్టడాలు దానికన్నా తక్కువ ఇమేజెస్ ఉంటాయి ఇమేజెస్ సినిమాలు బట్ అది హ్యాపన్ అవుతున్నప్పుడు సొసైటీలో కొంత కొంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలనేది ఒక రీజన్ అది గారు అండి దిస్ రాణి ఫ్రమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న ఫోటో సిరీస్ షూట్ అది వీడియో చూసినప్పుడు ఏంటి బయట లాంగ్వేజ్ అమ్మాయిని తీసుకున్నారు కరెక్ట్గా యాప్ అవుట్ యాప్ట్ ఉంటుందా అని ఒక ఫీలింగ్ కలిగింది కానీ జస్ట్ ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత సో ఆరాధ్య చాలా బాగా చేశారు న్యాచురల్గా అనిపిస్తుంది అలా మీకు సినిమా మొత్తం ఫస్ట్ కాపీ ఆల్రెడీ చూసే ఉంటారు మీరు తర్వాత ఫస్ట్ కలిగిన ఒపీనియన్ ఏంటి మీకు నాకు ఇప్పుడు సినిమా అనేది బయట అంటే నార్మల్ పీపుల్ మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్గా చూస్తారు సో మేము రెస్ట్ టైంలో షూట్ టైంలో లేకపోతే ఎడిట్ టైంలో ఫస్ట్ నుంచి అంటే ఇప్పుడు సినిమా స్టార్ట్ అయ్యి ఒక కొన్ని నెలలు అయింది అనుకోండి నాకు ఫస్ట్ టైం ఆరాధ్యం మీద ఇంప్రెషన్ వచ్చేది ఇప్పుడు ఫస్ట్ టైం తను కెమెరా ముందు చూసినప్పుడు లేకపోతే కెమెరా ముందు యాక్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు ఆ పొటెన్షియల్ ఆ కెపాసిటీ ఉంది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మిగతాదంతా స్క్రీన్ ప్లే ఫంక్షన్ సో నేను ఫస్ట్లోనే నేను చాలా స్టన్ అయిపోయాను అంటే అంటే ఒక అసలు ఏమాత్రం ట్రైనింగ్ లేని ఒక యాక్ట్రెస్ సడన్గా ఒక కెమెరా వెనకాల వంద వంద మంది పైన ఉంటారు యూనిట్ వాళ్ళందరూ చూస్తున్నప్పుడు అంత డెడికేషన్తోటి కాన్సన్ట్రేషన్ తోటి కెమెరా తప్ప ఏమీ లేనట్టు చేయటం అనేది ఆరాధ్య లాంటి యాక్ట్రెసెస్ చాలా లేరు ఏ యానిమల్ కనిపించింది సార్ మీకు ఫైనల్ గా ఆరాధ్యాలు ఈ ఏ పీకాక్ నైస్ అండ్ అలాగే ఇప్పుడు అన్స్టాపబుల్ లాంటి షోస్కి వెళ్ళి మూవీ ప్రమోషన్స్ కూడా చేసుకోవడం జరుగుతుంది ఇన్ ఇన్ ఫ్యూచర్ మీకు అలాంటి ఛాన్స్ ఉంటే ఆర్జీవి ఒకవేళ అన్స్టాపబుల్ కానీ బిగ్ బాస్ లాంటివి కానీ షోస్కి వెళ్ళి ప్రమోట్ చేసుకోవాలి అని అంటే ఎస్ దానికి అగేన్స్ట్ కాదు అది ఎందుకంటే ఎవెన్షువల్లీ ఏది చేసినా సరే ఎంతో కొంత అవేర్నెస్ పెంచడానికి ప్రమోషన్ అనేది మీనింగ్ అదే సో వాళ్ళందరికీ వేరే వేరే ఆడియన్స్ ఉంటారు కాబట్టి అన్ని మాధ్యమాల్లోకి వీలైనంత వెళ్ళటం అనేది ఓకే అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే చాలా మంది బయట వాళ్ళ ఒపీనియన్ ఇది నాట్ ద క్వశ్చన్ కొన్ని ఇన్సిడెంట్స్ తర్వాత ఆర్జీవి గారు ఇంకా బయటే ఉన్నారా అనే ఎందుకు ఉన్నారు అనేది చాలా మంది క్వశ్చన్ అది సో దానికి మీరు ఏమంటారు ఊరికి తీసుకెళ్ళాలి అంటే నేను బయట ఉండటం అనేది వాళ్ళకి అంత కన్న కటోరే అండి సార్ మోర్ దెన్ క్యాస్టింగ్ ఆఫ్ ద హీరోయిన్స్ యూ సర్ప్రైజ్ ఎవ్రీ టైమ్ అంటే ఒక మీ సినిమాలో ఒక విలన్ క్యారెక్టర్స్ క్యాస్టింగ్ విషయంలో మాత్రం మీరు ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తుంటారు రక్త చరిత్రలో బుక్కారెడ్డి క్యారెక్టర్ టైప్ ఆఫ్ రోల్స్ తీసుకున్నప్పుడు కానీ లేదంటే అనుక్షణంలో ఆ సైకోటిక్ క్యారెక్టర్స్ రోల్స్ తీసుకున్నప్పుడు కానీ అండ్ ఈవెన్ ఈవెన్ వీరప్పన్ క్యారెక్టర్స్ వీటిలో కానీ సో ఈ క్యాస్టింగ్ తీసుకున్నప్పుడు వాట్ ఆర్ ద రిఫరెన్సెస్ యూ టేక్ ఫ్రమ్ ద ఆర్టిస్ట్స్ అండ్ హౌ యూ డ్వెల్ దెమ్ అప్ సి ఇక్కడ ఒక టూ పాయింట్స్ అండి ఆబ్వియస్లీ మీకు స్టోరీ ఐడియాలో నేను ఐ కివ్ ఏ లాట్ ఆఫ్ ఇంపార్టెన్స్ టు క్యారెక్టర్స్ మచ్ మోర్ దెన్ ద స్టోరీ ఎందుకంటే ఒక పర్టిక్యులర్ క్యారెక్టరు ఎలా బిహేవ్ చేస్తుంది ఒక సిచ్యువేషన్ అన్న దాని మీద స్టోరీ ప్రోగ్రెస్ ఉంటుంది సో నేను స్టోరీ ఆలోచించినప్పుడు ఫస్ట్ ఎలా ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్నారు అనేది నేను మోర్ ఐ టేక్ దట్ మోర్ సీరియస్లీ సమ్ టైమ్స్ మోర్ దెన్ స్టోరీ అప్పుడు ఆటోమేటిక్గా క్యారెక్టర్ నా మైండ్లో కొంచెం ఇమేజ్ వచ్చి వచ్చినప్పుడు దానికి సరిపడ కాస్టింగ్ చూస్తాను ఫర్ ఎగ్జాంపుల్ వీరప్పన్ వీరప్పన్ ఒకటి అతను ఎలాంటి వాడు అతని బాడీ లాంగ్వేజ్ అంటే ఎక్కువ ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటాడు ఈజ్ అన్ అన్ఎడ్యుకేటెడ్ గాయ్ అండ్ సో అతను ఎలా నడుస్తాడు ఎలా హలో చెప్తాడు లేకపోతే చెప్పడా ఇలాంటి స్మాల్ డీటెయిలింగ్ ఎలిమెంట్స్ నాకు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వేస్తాను సో దాని నుంచి దాన్ని కరెక్ట్గా దానికి నియరెస్ట్ ఫిట్ అయ్యేవరో అని నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ అది పీకాక్ని ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే ఏమైనా ఎలాబరేట్ చేస్తారా సార్ నేను పీకాక్ అని ఎందుకన్నానంటే పీకాక్ ఇస్ వెరీ బ్యూటిఫుల్ బర్డ్ సో దాని దాని టైల్ కానీ లేకపోతే దాన్ని చేసే దాని క్రై దాని సౌండ్ యూనో సో ఆరాధ్య ఐ ఫెల్ట్ షీ వాజ్ లైక్ వెరీ హ్యాపీ గోలాకీ కైండ్ ఆఫ్ నేను రీళ్ళు చూసిన నేను కలిసినప్పుడు లేకపోతే ఫోన్లో మాట్లాడినా ఒక అంటే షీ లైక్ అన్ ఎక్సాటిక్ క్రీచర్ సో ఎక్సాటిక్ అయినప్పుడు వీ హ్యావ్ టు తండ్రి తను క్యాప్చర్ చేయటంలో ఏ యాంగిల్ నుంచా లేకపోతే ఏం చేయాలి అనేది ఒక అంటే యాజ్ అ డైరెక్టర్ అవ్వచ్చు లేకపోతే యాజ్ అ రైటర్ ఇమాజినేషన్ అవ్వచ్చు ఒక సాంగ్ పిక్చరేషన్ అవ్వచ్చు అటు అన్నిటిలో హౌ ఎఫెక్టివ్ వీ క్యాన్ క్యాప్చర్ హర్ ఈజ్ ద పాయింట్ సో అండ్ క్యా పీకాక్ ఈజ్ ఆల్సో వైల్డ్ ఇట్ ఈస్ నాట్ లైక్ మన ఇంట్లో ఒక్కలాగా ఉండదు కదా అది యూనో సో దట్ ఫ్రీడమ్ ఈస్ దేర్ ఇన్ సైడ్ ఆర్ అదే దట్ ఫ్రీడమ్ ఫ్రీ విల్ అండ్ ఆల్ దట్ విచ్ రిఫ్లెక్ట్స్ కాన్స్టెంట్లీ ఇన్ హర్ బాడీ లాంగ్వేజ్ అండ్ తను మాట్లాడే విధంగా అందుకనే రైట్ ఫ్రమ్ ద బిగినింగ్ లైక్ సినిమాలో క్యారెక్టర్ వచ్చినప్పుడు దట్ విల్ బి వెరీ నియర్ టు హర్ యాక్చువల్లీ సో దాని తర్వాత సత్య క్యారెక్టర్ వచ్చినప్పటి నుంచి ఆ ప్రెషర్ ఉండటం షీ విల్ స్టార్ట్ చేంజ్ సో ఆ గ్రేడేషన్ అనేది అరేద్య డిడ్ ఫ్యాంటాస్టిక్ లివెల్ సో అంటే ఆర్జీ గారి మూవీ అంటే ఎక్కువ మంది వ్యూవర్స్ ఏంటంటే యూట్యూబ్ ఆర్ ట్విట్టర్లో అంటే మీ ట్వీట్స్ వ్యూస్ చూస్తారు అలానే యూట్యూబ్లో వ్యూవర్షిప్ ఉంటుంది కానీ థియేటర్కి జనాలు ఎందుకు అంత ఆసక్తి చూపించారంటారు సార్ మరి అంటే ప్రొడ్యూసర్కి కూడా లాభాలు రావాలి సో మూవీ తీసారు అందరు చూడాలి బట్ యూట్యూబ్లో అనేవి ట్విట్టర్లోనే ఎక్కువ వ్యూవర్షిప్ కనబడుతుంది వై నాట్ ఇన్ థియేటర్స్ అంటే అది డిపెండ్స్ అపాన్ పర్టిక్యులర్ ఏదైనా సరే ఫిలిం ఇంట్రెస్ట్ అనేది సబ్జెక్ట్ మ్యాటరు దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా ఓకే సో ఇప్పుడు ఎనీ ఫిల్మ్ మేకర్ వాడి జాబ్ ఏంటంటే వాడి కెపాసిటీ తోటి ఎంత బాగా తీగ వెళ్తాడో ఇది నేను చాలా వెయ్యి సార్లు చెప్పాను ఇది ఆన్ ద సేమ్ క్వశ్చన్ ఆజీవ్ గారు టూ మచ్ లవ్ కెన్ బి స్కేరీ అని పెట్టారు కదా ఒక టీ అంటే వేరే వాళ్ళు ఎవరైనా మీ మీద అంత ప్రేమ చూపించి మీరు భయపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా నా మీద ప్రేమ ఎవరు చూపించలేదు నేను చూపించేదాన్ని కానీ ఇప్పుడు సత్య క్యారెక్టర్ అంత ఎక్స్టెండ్కి వెళ్ళలేదు కానీ బట్ ఎస్ ఓకే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు రాసిన ఈ కథకి కమల్ ఎంతవరకు న్యాయం చేశారు ఎందుకంటే మీరు ఆలోచించేలా వేరే ఎవరు ఆలోచించలేరు మీ డ్రీమ్స్ ఆయన ఎంతవరకు ఫుల్ఫిల్ చేశారు ఇందులో ఇప్పుడు నేను దీన్ని మొదట్లో చెప్పాను బట్ ఎవరి తెలియగే ఇప్పుడు ఏ రైటర్కైనా ఎస్పెషల్లీ ఫిల్మ్ రైటర్కి తను మైండ్లో ఒక విజువల్ ఉంటుంది రాస్తున్నప్పుడు ఇది ఇలా ఉంటుంది ఈ సీన్ ఇలా ఎక్స్ప్రెషన్ ఉంటుంది లేకపోతే ఇలా ప్రోగ్రెస్ అవుతుంది సీన్ అని అదన్నిట్లో నేను ఊహించిన దానికన్నా చాలా బెటర్ అర్జు గారు హై సార్ దిస్ ఈస్ ఉమా సో మీ మూవీస్ ఏం చూసినా కానీ నాకు విలన్స్లో ఎక్కువ ఉమనైజర్స్ని చూపిస్తారు ఓల్డ్గా చూపిస్తారు బ్లడ్గా అనిపిస్తుంది సో ఎందుకు పాజిటివ్గా ఒకటి కూడా ఉండదు అంటే ఇది కూడా మీరు చెప్పారు సోషల్ మీడియాలో తీసుకున్నాము అని చెప్పేసి సో ఇలా జరుగుతుంది కరెక్టే పాజిటివ్ కూడా ఉంది ఓన్లీ నెగిటివ్నే ఎందుకు చూపిస్తారు మీ పాజిటివ్ చూపించింది ఈ రెండు లేనప్పుడు విలన్ అవుతాడు లేదు సార్ నాట్ రియలీ ట్రూ అండ్ ఇట్ నేను యాక్చువల్గా నేను మోస్ట్లీ నా సినిమాలో గ్రే క్యారెక్టర్స్ ఉండరు చాలా సినిమాలు విలన్స్ ఉండరు అసలు నా సినిమాల్లో యా ఓకే మీ పోస్టర్స్ అన్ని డిజైన్ మీరే చేశారా లేదు అంటే నేను కాదు కార్తీక్ కార్తీక్ అని ఫ్యాంటాస్టిక్ డిజైనర్ యా అర్థం చేశారు సో ఇది స్టోరీ మీరు చెప్పారు సోషల్ మీడియా జరుగుతుంది తీసుకున్నాం అని చెప్పి ఇది ఒక టూ త్రీ స్టోరీస్ మీకు ఏమైనా రిఫరెన్స్ వచ్చినాయా లేదా దానిలో పాయింట్స్ ఒక్కొక్క స్టోరీలో పాయింట్ తీసుకున్నారా ఎలా తీసుకున్నారు డెఫినెట్గా రిఫరెన్సెస్ ఉన్నాయి కాకపోతే ఎగ్జాక్ట్లీ అది కాదు ఇలాంటి ఇన్సిడెంట్లు మీరు చాలాసార్లు వింటారు కదా యూనో సో దాంట్లో ఒక పర్టికులర్గా రాజమండ్రిలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగింది ఒక కేసు అది ఓకే అది కాకుండా అంటే అదే అండి ఇది అని యా ఓకే సార్ థ్యాంక్ యూ ఆర్జీస్ బ్యాక్ ఎవరి వన్ లైక్ నవెడేస్ ఎవ్రీవన్ హ్యాస్ వన్ ఒపీనియన్ ఆర్జీస్ హీరోయిన్ హ్యాస్ నో ఫ్యూచర్ లైక్ దట్ డిడ్ యూ యాక్సెప్ట్ ఫ్యూచర్ యా డిడ్ యాక్సెప్ట్ ఇట్ ఆర్ డిడ్ రిలేట్ టు దట్ I don't know what you meant by RJV is a heroine has no future. He introduced lot of heroines and I truly believe he has an eye for beauty and uh, and I believe beauty is, in the, beauty is in the eye of the beholder. He picked me from somewhere and I'm here and uh, I don't think this question makes any sense here. And uh, he introduced lot of heroines, Urmila, I don't know. I'm asking right now. Right now. Uh, let's see, let's see, I don't know. Okay. I don't want to answer this question. సార్ మీరు అంటే సెట్లోకి ఆర్జీవి గారిని రానివ్వలేదు అని చెప్పారు కదా మరి మీరు ఫస్ట్ కాపీ ఆయనకు చూపించినప్పుడు వారి నుంచి మీకు అందిన ఫస్ట్ కాంప్లిమెంట్ ఏంటి చూపించినప్పుడు ఐ థింక్ ఈ సెట్ దట్ ఎక్కువ ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు ఇట్ ఈస్గా బాగుంది అన్నారు బికాస్ ఆయన ఏది చూసినా ఎడిట్ చేస్తూ ఉంటారు చాలాసార్లు బట్ ఈ సెట్ ఫస్ట్ టైం ఐ థింక్ ఫ్రమ్ ద ఫర్ లాంగ్ టైం నేను ఎక్కువ ఎడిట్ చేసిన అవసరం లేకుండా ఉంది మూవీ అని